ఒక ముస్లిం అమ్మాయికి పెళ్లి జరగబోతోంది. ఆ పెళ్లిలో ఎంతమంది ఉన్నారో అందరూ చాలా హ్యాపీగా కనిపించారు. కానీ పెళ్లి కూతురి తల్లి పదే పదే చుట్టూ చూస్తూ ఎవరినో వెతుకుతూ ఉంది. అయితే హఠాత్తుగా అక్కడికి ఒక హిందూ వ్యక్తి తన కుటుంబంతో పెళ్లికొచ్చాడు. అది గమనించిన పెళ్లికూతురు తల్లి వెంటనే ఆ వ్యక్తి వద్దకు పరిగెత్తి అతన్ని కౌగలించుకుని గట్టిగా ఏడవడం మొదలు పెడుతుంది. హమ్మయ్యా, నువ్వు వచ్చావు, నువ్వు తప్పకుండా వస్తావని నాకు నమ్మకం ఉంది అని కన్నీళ్లు తుడుచుకుంది. దాంతో ఆ హిందూ వ్యక్తి నెమ్మదిగా, నా సోదరి కుమార్తె వివాహమంటే నేనెందుకు రాకుండా ఉంటాను అన్నాడు. ఆ మాటలు విన్నవారంతా ఆశ్చర్యపోయారు. ఇంతకు వాళ్ళెవరు? ఆమె ముస్లిం, అతను హిందూ. ఆ హిందూ వ్యక్తి ఆమెను ఏ కారణంతో సోదరి అని పిలుస్తున్నారు? ఈ మొత్తం కథలో నిజానిజాలు తెలియాలంటే చివరి వరకు వీడియో చూడాల్సిందే. ఢిల్లీలో రుబీనా అనే అమ్మాయి ఉండేది. ఆమెకు ఒక మేనమామ ఉన్నాడు. అతను అలహాబాద్ నివాసి. ఆమె ఢిల్లీలో ఉంటూ చదువుకుంటూ ఉండేది. అకస్మాత్తుగా ఒకరోజు ఆమె అలహాబాద్ వెళ్లవలసి వచ్చింది. దానికి ఆమె రిజర్వేషన్ చేయించుకుంది. సాయంత్రం ఆమె ట్రైన్కు బయలుదేరాల్సి ఉంది. అయితే అదే టైంలో ఆమె ఫ్రెండ్ రుబీనాకు కాల్ చేసింది. పార్టీ ఉంది రమ్మంటూ పోరు పెట్టింది. అయితే ట్రైన్కి టైం ఉంది కాబట్టి ముందు పార్టీకి వెళ్ళి తర్వాత అలహాబాద్ వెళ్ళాలి అనుకుంటూ ఉంది రూబీనా. అలానే ఆలోచిస్తూ తన స్నేహితురాలి ఇంట్లో పార్టీకి బయలుదేరి పార్టీ చేసుకున్న తర్వాత అక్కడి నుంచి నేరుగా రైల్వే స్టేషన్కు చేరుకుంటుంది. రైల్వే స్టేషన్లో కాసేపు వెయిట్ చేసి ఆ తర్వాత ట్రైన్ వచ్చింది. రైలు కోసం ఆమె ఆల్రెడీ రిజర్వేషన్ చేయించుకుంది. దాంతో టెన్షన్ పడాల్సిన అవసరం లేకుండా పోయింది. కానీ ఆమె కంపార్ట్మెంట్లోకి వెళ్ళాక అక్కడి వాళ్లను చూసి ఆమె టెన్షన్ పడడం మొదలుపెట్టింది. ఎందుకంటే అక్కడ అమ్మాయిలు లేరు. మొత్తం కంపార్ట్మెంట్లో ఒకరిద్దరు మహిళలు తప్ప మిగతా అంతా వృద్ధులే ఉన్నారు. రుబీనా వయస్సు కేవలం 18 ఏళ్లు. దాంతో ఆమె ఒంటరిగా భయం భయంగా ప్రయాణించాల్సి వచ్చింది. ఢిల్లీ నుంచి అలహాబాద్ వరకు ప్రశాంతంగా వెళ్లగలనా అనుకుంటూ భయపడుతూ కూర్చుంది. రైలు లోపల తనకు ఏమన్నా జరిగితే కాపాడేది ఎవరు అంటూ టెన్షన్ పడుతోంది. ఆ తర్వాత మళ్లీ అక్కడి నుంచి లేచి మొత్తం కంపార్ట్మెంట్లోకి వెళ్లి పరిశీలించింది. కానీ ఆ కంపార్ట్మెంట్లో తన వయస్సు వారెవరూ కనిపించకపోవడంతో చూసి ఆమె మరింత కలత చెందింది. స్టేషన్ వచ్చినప్పుడల్లా తన సీటులో నుంచి భయపడి లేచి కూర్చునేది. రాబోయే స్టేషన్స్లో ఇంకా ఎవరైనా మహిళలు ట్రైన్లోకి ఎక్కితే బాగుండు అనుకుంటూ ఉండేది. కానీ ఆ రాత్రి సమయం కావడంతో రైల్లోని ఆ కంపార్ట్మెంట్లోకి మహిళలెవరూ ఎక్కలేదు. కొంతమంది అబ్బాయిలు కంపార్ట్మెంట్లోకి ఎక్కి కూర్చున్నారు. వాళ్లను చూడగానే రుబీనా మనసులో చాలా కంగారు పడింది. ఆమె భయం భయంగా వారందరినీ చూస్తోంది. ఆమె ముఖంలో ఆ భయం స్పష్టంగా కనిపించింది. అబ్బాయిలంతా ఒకరితో ఒకరు సరదాగా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఆ టైంలో ఒక కుర్రవాడు రుబీనాను చూసి ఆమె భయాన్ని గ్రహించాడు. ఆ తర్వాత ఆ కుర్రాడు ఆమెతో ఏమీ మాట్లాడకుండా తన స్నేహితులతో జోక్ చేస్తూ ఉంటాడు. అతను కాసేపు ఆగి ఆమె వైపుకు వచ్చి, చూడు, నా పేరు షకీల్, నేను మీ పేరు తెలుసుకోవచ్చా అని అడుగుతాడు. ఇది విని మునిపటి కంటే చాలా భయపడిన రుబీనా నాతో ఎందుకు మాట్లాడుతున్నాడు అనుకోవడం మొదలు పెడుతుంది. పేరు చెప్పాక ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి తన పేరు చెప్పలేకపోతోంది. ఆమె నిశ్శబ్దంగా అతని వైపు చూస్తూ కూర్చుని ఉంది. అంతే, షకీల్ ఆమె భయాన్ని గ్రహించి పేరు చెప్పకపోయినా పర్వాలేదు, అందులో పెద్ద విషయమేమీ లేదు, కానీ ఎక్కడికి వెళ్తున్నావో చెప్పగలవా అని అడిగాడు. రుబీనా ధైర్యం చేసి, నేను ఢిల్లీలో ఉంటున్నాను, చదువుకుంటున్నాను, ఇప్పుడు నేను నా ఇంటికి అలహాబాద్ వెళ్తున్నాను అని చెబుతుంది. ఇది విన్న షకీల్ షాక్ అయ్యి, అలహాబాదులో మా అమ్మమ్మ వాళ్ళు ఉండే ఇల్లు ఉంది, దీని ప్రకారం నువ్వు నా సోదరివవుతావు అన్నాడు. అంటే నేను నీ సోదరుడిని అన్నాడు. మీ పేరు చెప్పడానికి ఎందుకు భయపడుతున్నావు అని అడిగాడు. షకీల్ సోదరి అనేసరికి రుబీనా కూడా కొంచెం ధైర్యం చేసి అతనితో మాట్లాడాలి అనుకుంటుంది. నెమ్మదిగా ఆమె అతనితో మాట్లాడడం ప్రారంభిస్తుంది. ఈ సంభాషణలో షకీల్ ఆమెకు చాలా విషయాలు చెబుతాడు. అలహాబాద్ గురించి, అలహాబాద్లో నివసిస్తున్న అతని అమ్మమ్మ గురించి, మా అమ్మమ్మ ఇల్లు అలాంటి చోటే ఉందని, ఆమె అక్కడ ఉండేదని, మా తాత ఆర్మీలో చాలా సిన్సియర్ ఆఫీసర్ అని చెప్పాడు. ఇప్పుడు ఇవన్నీ విన్న తర్వాత రుబీనాకు భయం మాయమైపోయింది. ఎందుకంటే ఆమె నిజంగా ఆ అబ్బాయిని తన సోదరుడిలా భావిస్తోంది. అదేవిధంగా కాసేపు చర్చ జరిగిన తర్వాత రుబీనా కూడా తన గురించి చాలా విషయాలు షకీల్కి చెప్పింది. నేను ఢిల్లీలో ఉంటూ చదువుకుంటున్నానని చెప్పింది. మా మేనమామ అక్కడే ఉండేవాడు, నేను మా మేనమామ ఇంటి దగ్గర నుండి చదువుకుంటున్నాను అని చెప్పింది. ఇప్పుడు నా కుటుంబం ఇంటికి రమ్మని పిలిచింది, అందుకే నేను వెళుతున్నాను. నేను ఒంటరిగా ప్రయాణించడం ఇదే మొదటిసారి, అందుకే అంత భయపడ్డాను. కానీ నువ్వు కూడా అక్కడి నుంచే వచ్చావని చెప్పినప్పటి నుంచి నా భయం పూర్తిగా మాయమైపోయింది అంది. ఈ మాటలు విన్న షకీల్ నవ్వడం మొదలుపెట్టాడు. నెమ్మదిగా రుబీనా యొక్క భయం మొత్తం మాయమై ఆమె అక్కడ విశ్రాంతి తీసుకోవడం స్టార్ట్ చేసింది. ఏ సోదరికైనా ఏ సమస్య వస్తుంది అన్న ధైర్యంతో రుబీనా చాలాసేపటికి ఆ రైల్లో ప్రశాంతంగా నిద్రపోతుంది. నెమ్మదిగా ఆమె దిగాల్సిన స్టేషన్ కూడా వచ్చింది. సుమారు 8-9 గంటలు ప్రయాణించిన తర్వాత రుబీనా స్టేషన్ రాబోతోంది. దాంతో రుబీనా తన సీట్లో కూర్చుని మళ్లీ షకీల్తో మాట్లాడడం మొదలుపెట్టింది. షకీల్ కూడా నిద్రలోకి జారుకున్నాడు. కానీ రుబీనా నిద్రలేవగానే అతను మేల్కొని మళ్లీ ఆమెతో మాట్లాడడం మొదలుపెట్టాడు. ఆ తర్వాత రుబీనా స్టేషన్ వచ్చి రైలు నుంచి దిగాల్సి వచ్చినప్పుడు ఒక స్లిప్ తీసి ఆ స్లిప్పై తన అడ్రస్ రాసి షకీల్కి ఇచ్చింది. అన్నయ్య, నువ్వు ఎప్పుడైనా మీ బామ్మ ఇంటికి వచ్చినప్పుడు తప్పకుండా మా ఇంటికి రండి అని చెబుతుంది. నేను నిన్ను మర్చిపోలేను అని చెప్పింది. ఎంతో ఆత్మీయంగా అంది. ఆ తర్వాత షకీల్ స్లిప్ తీసుకుని, సోదరి నన్ను క్షమించు, నిజానికి నువ్వు ట్రైన్లో కూర్చున్నప్పటి నుంచి నీ ముఖంలో భయం స్పష్టంగా కనిపిస్తోంది. అందుకే నీ భయం పోగొట్టడానికి అబద్ధం చెప్పాను. మా అమ్మమ్మ అలహాబాద్లో ఉండదు. నిజానికి మమ్మల్ని అందర్నీ చూశాక నీకు చాలా భయమేసింది. మీరిక్కడ కూర్చోవడం చూడగానే నీతో ఎందుకు మాట్లాడకూడదు, నీ భయాన్ని ఎందుకు పోగొట్టకూడదు అనుకున్నాను. అందుకే ఇదంతా చెప్పాను. ఇప్పటి వరకు అలహాబాదుకు నేనెప్పుడూ రాలేదు అని చెప్పాడు.
ఇప్పుడు రుబీనా ఈ విషయం విని చాలా ఆశ్చర్యపోయింది. ఎందుకంటే ఈ అబ్బాయికి ఆమె ఎవరో కూడా తెలీదు. అయితే ఈ కారణంగా ఈరోజు రైల్లో బాగానే తనకు మాలిమయ్యాడు. ఆమెకు ఒక రకంగా ప్రయాణించి మూర్ఖంగా తన సీట్లో విశ్రాంతి తీసుకుంది. దీని తర్వాత రుబీనా, ఓకే బ్రదర్, ఇది నిజమైతే మీరు జీవితంలో ఎప్పుడైనా అలహాబాదుకు రావలసి వస్తే ఖచ్చితంగా నన్ను కలవడానికి రావాలి, ఈ చిరునామా మీ దగ్గరుంచుకోండి అని చెప్పడం ప్రారంభిస్తుంది. ఇలా చెప్పి రుబీనా ఆ అడ్రస్ ఇచ్చింది. షకీల్ అడ్రస్ తీసుకుని జేబులో పెట్టుకున్నాడు. దీని తర్వాత రుబీనా స్టేషన్ వచ్చేసింది. రుబీనా ఆ స్టేషన్లో దిగేస్తుంది. షకీల్ రుబీనా వస్తువులను తీసుకుని ఆమె కిందికి దిగడానికి సాయం చేస్తాడు. సోదరి, ఇప్పుడు మీ స్టేషన్ వచ్చేసింది, ఇక నువ్వు హాయిగా మీ ఇంటికి వెళ్ళు అన్నాడు. ఏ సమస్య లేదు. నీకు చెప్పాల్సిన ఇంకో విషయం ఏంటంటే అబ్బాయిలందరూ చెడ్డవారు కారు. అబ్బాయిలకు కూడా తండ్రి, సోదరుడు వంటి సంబంధాలుంటాయి. కాబట్టి అందరినీ ఒకే గాడిలో కట్టేసి తప్పుగా చూడకండి. ఈ ప్రపంచంలో అన్ని రకాల ప్రజలు నివసిస్తున్నారు. ఇలా చెప్పి షకీల్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. షకీల్ వెళ్ళిపోవడం చూసి రుబీనాకు తన నిజమైన సోదరుడే తనను అక్కడ వదిలి వెళ్ళిపోతున్నట్టు అనిపించింది. షకీల్ వెనక్కి తిరిగిన తర్వాత జేబులో నుంచి విజిటింగ్ కార్డు తీసి రుబీనా చేతికిచ్చాడు. అక్క, మాకు ఢిల్లీలో చిన్న షాప్ ఉంది. మీకు ఎప్పుడైనా ఏదైనా అవసరం ఉంటే అక్కడకు రావడానికి సంకోచించకండి. నేను మీకు వీలైనంత సాయం చేస్తాను. రుబీనా ఆ కార్డును చూడగానే ఆమె అనుమానపడుతూ ఉంటుంది. అప్పుడు షకీల్ రుబీనాను చూసి నవ్వి, ఇది సరైన కార్డు, భయపడాల్సిన పని లేదు అంటాడు. నేను నా పేరును నీకు తప్పుగా చెప్పాను. నా అసలు పేరు శివ. ఎందుకంటే ఆ కార్డుపై రాసి ఉన్న పేరు శివ. ఇప్పుడు ఇది చూసి రుబీనా ఆశ్చర్యపోయి నవ్వి, శివ నా నీ పేరు అంటుంది. నెమ్మదిగా సమయం గడిచే కొద్దీ రుబీనా కూడా వివాహం చేసుకుంటుంది. ఆమెకు ఇద్దరు పిల్లలు, ఒక పెద్దమ్మాయి, చిన్న అబ్బాయి ఉన్నారు. రుబీనాకు ఢిల్లీలోనే పెళ్లి చేసుకుని అక్కడే ఉండడం స్టార్ట్ చేస్తుంది. పెద్దయ్యాక కూడా ఆ రైల్లో తనకు జరిగిన విషయాల గురించి ఆమె ఆలోచిస్తూనే ఉండేది. ఆమెకు ఒక హిందూ అబ్బాయి సాయం చేశాడు, అది కూడా ఒక సోదరుడిగా. ఈ కాలంలో ఎవరు చేస్తారలా అనుకుంటూ ఉంటుంది. కొంతకాలం తర్వాత రుబీనా కుమార్తె వివాహం కోసం సన్నాహాలు చేస్తూ ఉంటుంది. పెళ్లి సంబంధాలు వెతకడం మొదలు పెడుతుంది. ఎన్నో చోట్ల మంచి సంబంధాలు చూసి చూసి చివరకు ఒక మంచి అబ్బాయిని చూసి ఫిక్స్ చేసి పెళ్లి ముహూర్తం పెడుతుంది. కానీ కూతురు పెళ్లి సమయంలో తమ్ముడిని చాలా మిస్ అవుతాను అనుకుంటూ ఉంటుంది. ఎందుకంటే తనకి ఆ హిందూ తమ్ముడంటే చాలా ఇష్టం. తన కూతురు పెళ్లికి తమ్ముడు ఉంటే బావుంటుందని అనుకుంటుంది. వాస్తవానికి రుబీనా సోదరుడు కొన్ని రోజుల క్రితం చనిపోయాడు ఒక యాక్సిడెంట్లో. అప్పటి నుంచి రుబీనా తన సోదరుడిని పదే పదే గుర్తు చేసుకునేది. అతనికి పిల్లలున్నారు, వాళ్లు కూడా ఈ పెళ్లికి కావలసిన ఏర్పాట్లు చేస్తున్నారు. కానీ సోదరుడు లేడు అన్న వెలితి రుబీనాకు కనిపిస్తూనే ఉంది. దీని తర్వాత రుబీనా తన కుమార్తెతో కలిసి వెడ్డింగ్ షాపింగ్ చేయడానికి మార్కెట్కు వెళ్ళింది. ఆ షాప్ పేరు మీద శివ అన్న నామం కనిపిస్తుంది.
ఆ షాప్ చూశాక ఆమెకేదో గుర్తొచ్చింది. కానీ ప్రస్తుతానికి ఆమె ఈ విషయాలన్నీ మర్చిపోయింది. ఎందుకంటే ఇది చాలా కాలం క్రితం జరిగిపోయిన విషయాలు. ఆ సమయంలో శివ ఇచ్చిన కార్డు కూడా స్టేషన్ నుంచి వస్తూ ఎక్కడో పోయింది. అందుకే ఆమె అతన్ని కలవలేకపోయింది. కానీ కూతురు పెళ్లి కోసం షాపింగ్ చేయడానికి కాస్మెటిక్ షాప్కు రాగానే ఆ విషయాలన్నీ ఆమెకు గుర్తొచ్చాయి. ఆ షాప్లో తాను మొదట కలిసిన శివ కనిపించాడు. కానీ కొంచెం తటపటాయించింది. అతనా కాదా చూద్దాం అనుకుంటోంది మనసులో. ఎందుకంటే ఆమె కూడా ముసలిదైపోయింది, అతను కూడా ముసలివాడైపోయాడు. అతన్ని చూసి ఆమె గుర్తుపట్టింది. అతను సాధారణ దుస్తులను వేసుకుని కనిపించాడు. అతను కాస్మెటిక్స్ వస్తువులు చూపించడంలో చాలా బిజీగా ఉన్నాడు. అతను రుబీనాను కూడా ఒక సాధారణ కస్టమర్గా భావించి వస్తువులను చూపించడం స్టార్ట్ చేశాడు. కానీ రుబీనా అతన్ని నిశితంగా చూడడం మొదలు పెడుతుంది. కాసేపు అతని వైపు చూసిన తర్వాత, అన్నయ్య, నీ పేరు శివ కదా అని అడిగింది. ఈ మహిళ మొదటిసారి నా షాప్కొచ్చింది, వచ్చిన వెంటనే నా పేరెందుకు అడుగుతోంది అనుకున్నాడతను. ఎందుకంటే సర్వీస్ బోర్డుపై ఆయన పేరు రాయలేదు, బహుశా తెలిసిన ఎవరైనా పంపి ఉంటారు అనుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత అతను, అవును సోదరి, నా పేరు శివ, నీకేం కావాలో చెప్పు అన్నాడు. అప్పుడు రుబీనా, భయ్యా, నన్ను గుర్తుపట్టలేదా అని అడిగింది. ఈ మాట విన్న శివ ఆమెను శ్రద్ధగా చూశాడు. గుర్తు రాకపోయేసరికి, లేదు సోదరి, మీరు నాకు గుర్తులేరు, మీరెవరో చెప్తారా, గుర్తు చేసుకుంటాను అన్నాడు శివ. ఆ తర్వాత రుబీనా, భయ్యా, నీకు గుర్తుండకపోవచ్చు, కానీ నేను నిన్ను మర్చిపోలేదు అంటుంది. ఆ రోజు నేను ట్రైన్లో కూర్చున్నప్పుడు మీరు షకీల్గా పేరు మార్చుకుని నన్ను ఇబ్బంది పడకుండా చేశారు. అప్పుడు మీతో కలిసి నేను ఆ రైల్లో హాయిగా ఎలాంటి టెన్షన్ పడకుండా ప్రయాణించగలిగాను కదా, ఆ రుబీనా గుర్తొచ్చానా అని అడిగింది. ఆ మాటలు విన్న శివ, ఓ రుబీనా నువ్వా, అస్సలు గుర్తుపట్టలేకపోయాను, రారా అని శివ రుబీనాను లోపల కూర్చోబెడతాడు. షాప్లో కస్టమర్స్ కూర్చోవడానికి కొంత స్థలం ఉంటుంది. రుబీనా ఆమె కూతుర్ని అక్కడ కూర్చోబెట్టి టీ తెప్పించి ఇచ్చాడు. ఇలా శివ రుబీనా మధ్య చాలాసేపు సంభాషణ జరిగింది. సోదరి, మీకింకా నేను గుర్తున్నానా? ఇన్నేళ్లైనా నన్ను నువ్వు మర్చిపోకుండా ఉన్నప్పుడు నన్ను కలవడానికి ఇన్నాళ్ళు ఎందుకు రాలేదు అని అడిగాడు. అతనికి ఆమె తన మొత్తం కథంతా చెప్పింది. ఎందుకంటే నువ్వు నాకిచ్చిన కార్డు స్టేషన్లో ఎక్కడో మిస్ చేసుకున్నాను. ఆ తర్వాత నేను నా జీవితంలో బిజీ అయిపోయాను, అందుకే రాలేకపోయాను అని చెప్పింది. మరి నువ్వెందుకు రాలేదు సోదరా? నేను నీకు ఒక కాగితంలో నా అడ్రస్ రాసిచ్చాను కదా అని అడిగింది. శివ కూడా అదే అన్నాడు. నువ్వు రాసిన స్లిప్ తీసుకుని ట్రైన్ దిగి వెళ్ళిపోయాను. కానీ మేము వెళుతున్న దారిలో వర్షం కురిసింది. వర్షం కారణంగా ఆ స్లిప్ నా జేబులో తడిసిపోయింది, చినిగిపోయింది అన్నాడు. ఏదేమైనా ఈరోజు నిన్ను చూడగానే పాత జ్ఞాపకాలన్నీ మళ్లీ గుర్తొచ్చాయి అన్నాడు.
అలా ఆ తర్వాత నేను చాలాసార్లు అలహాబాద్ వెళ్ళాను, కానీ నాకు నీ అడ్రస్ లేకపోవడంతో ఎలా కలవాలో అర్థం కాలేదు. అలా చాలాసార్లు తిరిగి వెళ్ళిపోయాను అని చెప్పాడు శివ. దీని తర్వాత రుబీనా శివతో అంటుంది, ఇప్పుడు నా కుమార్తె వివాహం ఉంది, మీరు నా కుమార్తె వివాహానికి రావాలి అని మరీ మరీ చెప్పింది. అందుకు శివ అంగీకరించాడు. సరే, తప్పకుండా వచ్చి నా కర్తవ్యాన్ని నిర్వర్తిస్తాను అన్నాడు. రుబీనా శివ నుండి తన నెంబర్ తీసుకుని శివకు తన ఫుల్ అడ్రస్ను రాసిచ్చింది. అక్కడకు వచ్చి తన నెంబర్ కూడా ఇవ్వాల్సొచ్చింది. అప్పుడు రుబీనా తన కూతురు పెళ్లికి సిద్ధమై శివకు ఫోన్ చేసి పెళ్లికి రమ్మని అడుగుతుంది. పెళ్లి రోజు రాగానే అతిథులంతా పెళ్లి రోజు రావడంతో పెళ్లిని ఎంజాయ్ చేశారు. కానీ రుబీనా కళ్ళు మాత్రం శివ కోసం వెతుకుతున్నాయి. ఎందుకంటే ఎప్పుడైతే ట్రైన్లో ఎక్కి మాట్లాడాడో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆమె అతన్ని తన నిజమైన సోదరుడిగా భావిస్తుంది. అందుకే అతని రాక కోసం ఎదురు చూస్తుంది. కొద్దిసేపటి తర్వాత శివ తన కుటుంబంతో కలిసి ఆ పెళ్లికి వస్తాడు. రుబీనా అక్కడికి వెళ్లిన శివను చూడగానే ఆమె పరిగెత్తుకుని వెళ్లి అతనిని కౌగిలించుకుని ఏడవడం ప్రారంభిస్తుంది. ఎందుకంటే పెళ్లి సమయంలో తన నిజమైన సోదరుడిని చాలా మిస్ అవుతున్నానని అనుకుంది. ఆ వెలితి దేవుడిచ్చిన అన్న శివ రాకతో తీరిపోయింది అని చెప్పింది. దీని తర్వాత శివ రుబీనాను శాంతపరిచి, సోదరి, ఎందుకు ఏడుస్తున్నావు? ఇక్కడ పెళ్లి వాళ్ళంతా ఉన్నారు, చూస్తే బాగోదు, ఏడవకు, నేను వచ్చేశానుగా, కంగారెందుకు, నేను దగ్గరుండి పెళ్లి చేస్తాను అని చెప్పాడు. ఇక్కడ ఒక హిందూ వ్యక్తి ఉండడం, ఆ హిందువు అమ్మాయి తల్లిని కౌగిలించుకుని గట్టిగా ఏడుస్తుండడంతో వారంతా ఆశ్చర్యపోతున్నారు. ఈ కథేంటో తెలుసుకోవాలని ప్రతి ఒక్కరూ అనుకున్నారు. అంతలోనే వారిలో ఒకరు రుబీనా దగ్గరకొచ్చి ఆమెను పక్కకు తీసుకెళ్లి అడుగుతారు. ఆ తర్వాత ఆమె ఈ కథ గురించి అందరికీ తెలిస్తే బావుంటుందని అనుకుంటుంది. దాంతో రుబీనా తన సోదరుడితో కలిసి ఆ స్టేజ్ మీదకి వెళ్ళి అక్కడి ప్రజలందరి ముందు ఈ కథను చెబుతుంది. ఈ కథ వినగానే అందరూ శివను రుబీనాను పొగడడం మొదలు పెడతారు. దీని తర్వాత వివాహం జరుగుతుంది. శివ మేనమామ హోదాలో విధులను నిర్వర్తిస్తాడు. ఆ తర్వాత కూడా శివ ఫ్యామిలీ రుబీనా ఇంటికి వచ్చి కాసేపు గడుపుతారు. ఫ్రెండ్స్, ఇది ఒక చిన్న కథ. ఈ అక్కా తమ్ముళ్ల రిలేషన్ చూసిన తర్వాత ప్రజలు ఇప్పటికీ వాళ్ల గురించే మాట్లాడుకుంటూ ఉంటారు. రుబీనా చుట్టాలకు కూడా వాళ్ల కథ తెలుసుకుని ఆశ్చర్యపోతారు. ఇప్పటికీ రుబీనాకు శివకు మధ్య మంచి అనుబంధం ఉంది. ఎలాంటి అనుబంధం అంటే ఇద్దరి ఇళ్లలో ఎవరింట్లో ఏ ఫంక్షన్ జరిగినా ఇరు కుటుంబాలు ఒకే చోట గుమిగూడుతాయి. మరి మీరేమనుకుంటున్నారు ఈ కథ గురించి? రుబీనా గురించి మీరేమంటారు? ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీకోసం ఇలాంటి మంచి మంచి వీడియోలు చేయడానికి ఇలాంటి కథలు చెప్తూనే ఉంటాము. ఈ కథల నుండి మీరు కొంత నేర్చుకోవచ్చు మరియు నేర్చుకున్న దాన్ని మీ జీవితంలో అన్వయించుకోవచ్చు.